హలో వివర్స్, గుత్తి వంకాయ టేస్టీగా సింపుల్గా ఇలా రెడీ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గుత్తి వంకాయల్ని అడ్డంగా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి, సాల్ట్ పసుపు వేసి. అలాగే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత పక్కకు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి అలాగే పల్లీలు కొంచెం జీలకర్ర వేసి మసాలా కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టఫ్ని మనము గుత్తి వంకాయ లోపల పెట్టట్లేదు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ పౌడర్ని మాత్రమే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ స్టఫ్ అనేది ఆ గుత్తి వంకాయ మధ్యలో పెట్టామనుకో పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే ఇలా ట్రై చేసాను, చాలా బాగుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసి కాస్త ఫ్రై చేసిన తర్వాత చిటికెడంత చింతపండు రసం వేసుకుని ఇంకా తగినన్ని వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.